Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to iDream. A P తెలంగాణలో మీరు చాలా చోట్ల చెఫ్ సరు బెల్లం టీ స్టాల్స్ చూసే ఉంటారు. టీ స్టాల్స్ మరెవరివో కాదు, ఇదిగోండి ఇక్కడ తను సరస్వతి, ఇక్కడేమో సైదమ్మ ఆంటీ ఉన్నారు. చెఫ్ సరు పేరుతో వీళ్ళు యూట్యూబ్లోకి ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత అదే పేరుతో పికిల్స్ అలాగే స్నాక్స్ బిజినెస్ చేస్తున్నారు. దాంతో పాటు చెఫ్ సరు బెల్లం టీ స్టాల్స్ కూడా రన్ చేస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరితో మాట్లాడి దానికి సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుందాం. అలాగే ఈరోజు ఆ బెల్లం టీ ఎలా చేస్తారో కూడా సరు చూపిస్తుంది మనకి. హాయ్ సరు.
హాయ్ అండి.
ముఖ్యంగా నాకు ఒక డౌట్ ఏంటి అంటే, అవి మీవేనా ఆ టీ స్టాల్స్ అన్ని బెల్లం టీవీ, లేదంటే ఫ్రాంచైజీసా?
ఫ్రాంచైజ్ ఇస్తాం మేడం మనం. మన పేరుతోటి వాళ్ళకి ఫ్రాంచైజ్ ఇస్తాం. బెల్లం టీ అండ్ పికిల్స్, స్నాక్స్ అన్నీ వాళ్ళు తీసుకుంటారు. అలా
సరు అయితే ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడ ఉన్నాయి?
చాలా చోట్ల ఉన్నాయి మేడం. మహబూబ్ నగర్లో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి, ఖమ్మంలో ఉన్నాయి, కొడంగల్లో ఉన్నాయి, జగిత్యాలలో ఉన్నాయి, జగ్గయ్యపేటలో ఉన్నాయి, నెక్స్ట్ గుంటూరు సైడ్ ఉన్నాయి, మొగుల్తూరులో, పలిమనేరులో, చాలా చోట్ల ఉన్నాయి.
ఫ్రాంచైజీ ఇవ్వడానికి కారణం ఏంటి అంటే ఆ ప్రొడక్ట్ మీదేనా?
మాదే మేడం. అత్తమ్మతోటి అట్లా మొత్తం రెసిపీని తయారు చేయించి అలా తీసుకొచ్చేసాం ప్రోడక్ట్ దాన్ని.
ఆంటీ మీరు వంటలు చాలా బాగా చేస్తారని తెలుసు. మరి బెల్లం టీ కూడా ఏంటి అంటే మీరు ఫస్ట్ నుంచి పాతకాలం నాటి నుంచి కూడా తాగుతూ ఉండేవాళ్ళ ఇంట్లో?
ఆ! తాగేది ఇంట్లోనే. ఇంట్లో తాగేదాన్ని ఎందుకు మనం బయటికి తేకూడదు దీన్ని అనేది మాకు మైండ్‌లో పడ్డది.
మీదేనా ఆంటీ ఐడియా?
ఆ! మాది.
ఓ
కా నాది ఐడియా. ఇంగిప్పుడు బయటకు తేవాలి దీన్ని, మార్కెట్‌కి తేవాలని మేము మొత్తం తయారు చేసుకొని దీన్ని ఇట్లా చేసి మార్కెట్‌కి తెచ్చినాం దీన్ని.
నెక్స్ట్
కాపోతే ఇండ్ల ఏమి నష్టపోయేది లేదు.
ఏముంటుంది ఆంటీ ఇందులో?
మన ఆరోగ్యానికి మంచిది, రుచికి రుచి ఉంటది.
షుగర్ వాడడం మంచిది కాదు కాబట్టి బెల్లంతో తయారు చేస్తున్నాం దాన్ని.
ఆ! బెల్లంతోని చేసినాం.
అవును, చాలా మంది ఆ షుగర్ టీయే తాగుతూ ఉంటారు.
ఈ షుగర్‌లు తాగినా కొద్దిగా షుగర్ రావటం, లావు కావటం అంతా ఇబ్బందులు పడుతుర్రు కదా! అసలు తాగాలనిపిస్తుర్రే టీని, ఈ షుగర్ తాగలేకపోతుంటిమి. ఇదైతే కమ్మగా తాగొచ్చు. ఎన్నిసార్లు తాగినా నష్టం లేదు.
ఇందులో ఏముంటుందంటే ఈ ప్యాకెట్లో ఏముంటుంది అసలు?
బెల్లం టీనే ఉంటది.
Powder, Premix tea powder ఉంటుంది అండ్ బెల్లం ఉంటుంది.
powder. హ్మ్.
ఆ రెండు కలిపి మన డైరెక్ట్ అవన్నీ
యాలక్కాయలు.
ఓహో, రెడీమేడ్ అంటే ఇన్స్టెంట్ అనమాట.
రెడీమేడ్ ప్రీమిక్స్ ప్రీమిక్స్ వెళ్ళ
హ్మ్.
ఏంటి దీని మీద అంతా లేబుల్స్ ఉన్నాయి, లైసెన్స్ ఇది?
మన బ్యాచ్ కోడ్ ఉంటుంది, లైసెన్స్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ ఉంటుంది, డీటెయిల్స్ అన్ని మన ఫుడ్స్కి సంబంధించిన అన్నిది కూడా దీని మీద ఉంటుంది. అలా Chef sir tea.
ఓకే. పైగా ఇప్పుడు ఏంటంటే మీరు వీటి వీటిని మార్కెట్లోకి తీసుకెళ్ళాలి, ఫ్రాంచైజీస్ ఇవ్వాలి అంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి.
హ్మ్.
వాటికి సంబంధించినవేనా ఇవన్నీ డీటెయిల్స్?
అవును మేడం. ప్రతి ఒక్కటి మనం అన్నీ పాటించే ఇస్తున్నాం.
ఆహా.
అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించి ఈ ఫ్రాంచైజ్ ఇస్తున్నాం. అలా
నార్మల్గా అంటే బెల్లం వేసి టీ చేస్తే టీ విరిగిపోతూ ఉంటుంది, మరి దీంతో అవ్వదా అలాగా?
ఇరిగిపోతది. ఇరగదు.
సరే ఒక్కసారి మాకు ఈ టీ పెట్టి చూపించు, ఎందుకంటే నాకు కూడా ఒక డౌట్ క్లియర్ అవ్వాలి,
ఓకే ఓకే.
టీ పెడతాము, మీరు కూడా తాగి చూడండి టేస్ట్ కూడా.
పైగా టేస్ట్ చేద్దామని చూస్తున్నా. సరే ఆంటీ, బెల్లం మనందరికీ తెలిసిందే కదా, ఆరోగ్యానికి ఆరోగ్యం అలాగే రుచికి రుచి, చాలా బాగుంటుంది.
దీనికి అసలు
చూద్దాం, అందులోనూ రెడీమేడ్ అంటున్నారు.
దీనికి అసలు మాస్టర్ అయితే అవసరమే లేదు, ఎవరైనా చిన్నపిల్లలు కూడా పెట్టేయచ్చు ఈజీగా, మెజర్మెంట్స్ తోటి పెట్టేయచ్చు. ఇప్పుడు నేను half litre full cream fat milk తీసుకున్నవి, దానికి
పల్లెటూళ్ళల్లో ఉండే వాళ్ళైతే గేదె పాలు అలాగే ఆవు పాలని డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు.
ఫుల్ ఫ్యాట్ అనుకో టీ చాలా బాగుంటుంది టేస్ట్, క్రీమ్ ఉంటుంది కాబట్టి చాలా బాగా వస్తుంది. దానికి హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకుంటున్నా. ఇది పక్కకు పెట్టేసుకొని గ్యాస్ మీద కాసేపు ఇది మరిగించుకోవాలి. పాలు మరిగించుకున్న తర్వాత పౌడర్ యాడ్ చేసుకోవాలి.
ఓకే, ఈలోగా మాకు పౌడర్ చూపిద్దు కానీ.
ఓకే, ఇది పెట్టేసి
చెఫ్ సారు బెల్లం టీ రెసిపీని ఇప్పుడు మనం చూస్తున్నాం.
ఉమ్.
Tea powder
aunty ఇప్పుడు ఇందాక మనము లీటర్ మొత్తం పాలు అలాగే నీళ్లు కలిపి తీసుకున్నాం కదా,
ఉమ్. హాఫ్ లీటర్ నీ పాలు, హాఫ్ లీటర్ నీళ్ళు.
తీసుకున్నాము.
ఉమ్.
ఇప్పుడు అవి మరుగుతూ ఉన్నాయి స్టవ్ మీద.
ఆ, అవును.
మరి వాటికి కరెక్ట్గా ఇది సరిపోతుందా?
ఆ, సరిపోద్ది.
వన్ సిక్స్టీ గ్రామ్స్ ఉంది అది. వన్
ఎంతమందికి టీ అవుతుంది ఇది?
ఇదా ఓ పదిహేను మంది అయినా తాగొచ్చు.
టెన్
పదిహేను మందికి అవుతుందా?
ఆ.
ఓకే, ఏమేమి ఉన్నాయంటే ఇందులో?
ఉమ్. మిల్క్ పౌడరు, యాలక్కాయలు, ఇంకా సీక్రెట్ అన్నీ చెప్పాలా మేడం?
వద్దులేండి, మేమేం చేసుకోము, మాకు కావాల్సింది కూడా ఇలాంటి ఇన్స్టెంటే.
టీ పౌడరు, బెల్లము, ఇలాచి, ఆ ఫ్లేవర్స్ని బట్టి ఉంటాయి.
ఆ, అంతే.
జింజర్ ఫ్లేవర్ కావాలంటే జింజర్ ఉంటుంది, అలా ఫ్లేవర్స్ బట్టి ఇంకా అన్నీ దాంతో లే.
ఓకే సరు, మామూలుగా ఇప్పుడు ఈ టీ ఉంది కదా, బెల్లం టీది మీది ఫ్రాంచైజీ తీసుకోవాలంటే ఏం కావాలి? మిమ్మల్ని అప్రోచ్ అయితే సరిపోతుందా?
అంతే మేడం,
ఓకే, పాలు బాగా మరిగిన తర్వాత ఇది వేసుకోవడమే,
ఉమ్.
అంతే.
వేసి కలబెట్టుకోవడం అస్సలే లేదు, అసలు ఎంత బాగుంటుందో చూడు.
విరిగిపోయే ప్రసక్తే లేదు.
ప్యూర్ బెల్లం ఇది, ఇది ప్యూర్ బెల్లం.
ఆంటీ మామూలుగా మనకి గడ్డల రూపంలో ఉంటుంది కదా బెల్లం, దిమ్మెల్లాగా ఉంటుంది, వాటిని పౌడర్ చేసుకొని వేసుకోవడమేనా?
అవును. ఉమ్. ఇది ఆ బెల్లం, చెరుకు బెల్లము మంచిగా దీన్ని ఇట్లా గడ్డలు గడ్డలు లేకుండా ఎండబెట్టి మెత్తగా కొట్టాలి.
ఆహా.
అట్లా కొట్టి మంచిగా ముక్కలు ముక్కలుగా మెత్తగా అయినాక ఇగో ఇట్లా చేయాలి. ఇగో గడ్డలు, చిన్న గడ్డ.
మరి టీ పొడి ఏం వేస్తారు ఇందులో? ఏ టీ పొడి వేస్తారు?
సీక్రెట్.
నార్మల్ టీ పొడే కదా, నార్మల్గా మనం వాడేది ఏదైనా టీ పొడి వేసేసి, ఎందుకంటే ఎక్కడా నల్లగా కనపడలేదు నాకు, అందుకు డౌట్ వచ్చింది ఇంకేదైనా డిఫరెంట్ ఉంటుందా అని.
అందులోనే ఉంటుంది, అందులోనే ఉంటుంది.
లేదు.
కలర్ ఎలా ఉంటుందో చూడాలని ఉంది, ఎందుకంటే మామూలుగా టీ పొడి కలర్ ఇక్కడ కనిపించట్లేదు దీంట్లో, కాబట్టి
అవును
ఉమ్.
కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది నాకు కూడా.
సరే, కాగినాక చూడండి.
తప్పకుండా ఆంటీ.
మేడం, పాలు మరిగినాయి ఇప్పుడు బాగా. ఇప్పుడు టీ పౌడర్ వేసుకోవాలి.
ఓకే, అది కూడా మరగాల సారు?
ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అంతే. ఈ బెల్లం కరిగేంతసేపు మరిగితే చాలు.
ఓకే, ఎలాగో పౌడర్ లాగే ఉంది కాబట్టి తొందరగానే అయిపోతుంది కదా ఆంటీ.
అయ్యో చూడండి
ఆ, తొందరలో అయిపోద్ది. చూడండి ఎంత బాగుంది.
టీ కలర్ చూడండి మేడం.
అరే ఇంతలోకి వచ్చేసింది కలర్.
ఆ, ఆ.
ఇందాక అడిగాను కదా అసలు ఇందులో ఏమైనా టీ పొడి ఉందా లేదా కనిపించట్లేదు అని.
అంటారు కదా, కలర్ వస్తుందా రాదా?
వా వా,
అయ్యో ఇప్పుడు బెల్లం ఉంది కదా ఇక్కడ, ఇది కొద్దిసేపు కరిగితే సరిపోతుంది.
నిజంగానే సీక్రెట్ అన్నారు కదా, సీక్రెటే ఉంది
ఆ పాలు మరిగిచ్చే దగ్గర ఉంటుంది.
ఆ.
అందులో. ఆంటీ మీ చేతిలో ఏదో మహిమ ఉంది.
అంతేనా?
మేడం ఇప్పుడు టీ టేస్ట్ చేయాలి మీరు.
ఆంటీ భలే ఉంది కలర్ కూడా చూడ్డానికి
బెల్లం స్మెల్ కూడా వస్తుంది. అది మీరు అబ్జర్వ్ చేశారా?
కదా. అవును, ఇంకా దగ్గరకు పెట్టుకుంటే ఇంకా బాగా తెలుస్తుందేమో.
ఆ!
బాగుంది టీ అయితే
తీసుకోండి,
టే టేస్ట్ చేయండి.
చూడ్డానికి.
ఇవ్వండి మేడంకి.
అక్కడే అక్కడే ఇక్కడే తీసుకొని ఇక్కడే టేస్ట్ చేసి చెప్పండి.
చూడండి.
అవునా?
హ్మ్.
అమ్మో వేడి వేడిగా ఉందంటే ఇంత వేడిగా నేను తాగలేను, అయినా ఒక్క సిప్పు.
తాగాలి, వేడిగా తాగాలి.
అవునా?
ఎంత వేడి వేడి తాగితే అంత టేస్ట్ తెలుస్తుంది.
బాగుంది ఆంటీ, బాగుంది. నో నో, వేడి వేడి టీ చాలా బాగుంది ఆంటీ.
మీరు కూడా తాగండి, మీరు కూడా తాగండి, మీరు కూడా తాగండి.
జెన్యూన్‌గా చెప్పండి మేడం. హ్మ్.
జెన్యున్గానే చెప్తాను, నాకు నాకేమీ అసలు డౌటే లేదు మీకు ఈ విషయంలో.
హ్మ్.
చాలా బాగుంది ఆంటీ. ఎందుకంటే ఇందాక సరు నాకు ఎక్కడ డౌట్ వచ్చిందంటే, ఒక హాఫ్ లీటర్ మిల్క్కి హాఫ్ లీటర్ వాటర్ పోసావు కదా, నాకు అక్కడ డౌట్ వచ్చిందనమాట.
అవును.
ఏంటి పల్చగా ఏమైనా ఉంటుందా, అంత ఫ్లేవర్ తెలుస్తుందా అని చెప్పి.
ఓకే.
పైగా ఇంకొకటి ఏమనిపించింది అంటే, ఏంటి టీ పౌడర్ ఎక్కడా కనిపించట్లేదు అనిపించింది.
హ్మ్.
ఇంత మంచి కలర్ వచ్చింది, బెల్లం ఫ్లేవర్ తెలుస్తోంది, ఇలాచీ ఫ్లేవర్ ముఖ్యంగా చాలా
ఓకే. హ్మ్.
అంత ఎర్రగా కూడా కలర్ లేకుండా, అంత తక్కువ కలర్ లేకుండా ఎంత బాగుందో చూడండి టీ.
బాగుంది. చాలా నిజమే. చాలా మంది ఏమనుకుంటారంటే బెల్లం టీ కదా మా చిన్నప్పటి నుంచి తాగుతుందే, మాకు తెలియందా, మా అమ్మమ్మలు తాతయ్యలు కూడా తాగారు, మనం చేసుకోలేమా అని అనుకుంటారు. బట్ అది ఇలా వస్తుందని అయితే నేనైతే ఎవరికి అష్యూరెన్స్ ఇవ్వలేను.
ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరి చేతి తీరు వాళ్ళది ఉంటదది.
అవును, ఇందాక మీరు ఒక చూపించారు కదా మీ రెసిపీ మీదంతా, ఆ ప్యాకెట్ చూపించారు.
అదే. <laughs> అంతే. ఆ! అట్లా.
ఆ ప్యాకెట్లోనే ఒక సీక్రెట్ ఏదో ఉంది. ఇంత మంచి టీ అయితే ఇంత ఫ్లేవర్ రావడం అనేది కుదరదు. ఒకవేళ మనం, నేనైనా సరే అప్పుడప్పుడు నేను ఇంట్లో చేస్తూ ఉంటాను, బెల్లం టీ విరిగిపోతుందని కూడా అడిగాను కదా మిమ్మల్ని.
అవును.
ఏం వేసుకుంటాం మనం? టీ పౌడర్ వేసుకుంటాము, పైగా ఇంకా బెల్లం వేసుకుంటాం, పాలు వేసుకుంటాం, నీళ్ళు వేసుకుంటాం. కానీ ఇంకా ఇందులో ఏదో ఉంది. మీరు బాగుంది ఆంటీ, చాలా బాగుంది ఇది.
<chuckles> ఓకే.
నేనైతే ముఖస్థుతి కోసం చెప్పట్లేదు ఆంటీ, నాకు చాలా నచ్చింది.
హ్మ్.
ఎందుకంటే మీరు నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతుందిగా చాలా టైర్డ్గా ఉన్నాను పొద్దు నుంచి తిరిగేసి. ఈ టీ నాకు చాలా రిలాక్సేషన్ ఇస్తుంది, బూస్టప్ నిజంగా.
బూస్టప్ ఇస్తదిలే. <chuckles> బెల్లం శక్తిని ఇస్తదంటారు.
ఎందుకంటే ఒకవైపు ఇది హెల్దీ కూడా. మా ఇంట్లో ఎక్కువగా షుగర్ వాడద్దు, షుగర్ టీ తాగకు అంటారు. ఇక నుంచి నేను కూడా ఈ ప్యాకెట్లు కొనుక్కొని ఇంట్లో వాడేయడమే మంచిది అనుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు రెగ్యులర్‌గా మీరు టీ తాగాలనుకుంటారు కదా మేడం, బెల్లం టీ. మీలాంటి వాళ్ళ కోసమే మళ్ళీ తీసుకొస్తున్నాం.
మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఇంట్లో చేసేసుకోవచ్చు మన టీ పౌడర్ని. అలా రిటైల్గా అమ్మడం.
ఇప్పుడు నార్మల్ గానేమో ఇది ఫ్రాంచైజీలో మీ టీ స్టాల్స్ లో దొరుకుతుంది.
ఆ, అవును. ఉమ్.
ఓహో, ఇంటికి కూడా సప్లై చేసే ఛాన్స్ ఉంటుంది, ఆన్లైన్ లో దొరుకుతుంది.
అలా ఫ్రాంచైజీలో కాకుండా ఇంటికి కూడా, మన ఇంట్లో కూడా ఎప్పుడు అంటే అప్పుడు ఒక టీ పెట్టుకోవాలంటే కూడా చేసుకునేలాగా ఇంట్లో రెగ్యులర్ టీ పౌడర్ లాగా అలా.
ఆ బాగుంది. ఇలాగా ఆ, ఏ hundred grams two hundred grams మీరు అలా పెడితే ఇంట్లో వాడుకోవడానికి ఒక స్పూన్ రెండు స్పూన్ దానికి తగినట్టుగా ఎలాగో మెజర్మెంట్స్ రాస్తారు కాబట్టి డోసేజ్ ఉంటుంది కాబట్టి ఈజీగా మాలాంటి వాళ్ళకి, వర్కింగ్ విమెన్కి, బ్యాచిలర్స్కి, కాలేజీ స్టూడెంట్స్కి చాలా ఈజీ.
ఉమ్, అలా. అవును, ఉంటుంది. ఈజీ ఈజీగా వచ్చు. అవును. ఉమ్. ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీ. మీరే చూస్తుండగానే అయిపోయింది కదా టీ.
ఎస్.
పెద్ద కష్టం లేకుండా పాలు పెట్టి టీ పౌడర్ వేసి ఎంత అది షుగర్ వేస్తారు, అది ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా ఉంటుంది ఇది. అలా
టీ పెట్టడం కూడా బ్రహ్మ విద్య అనుకునే వాళ్ళు ఉన్నారు. ఈ రోజు కూడా టీ పెట్టడం రాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఉంటారు.
ఉన్నారు.
బాగుంది, మంచి రెసిపీ, మంచి టీ ఇచ్చారు. Thank you
Okay, thank you.
Thank you.
ఇద్దరికి.